ప్రభు అయిన యేసు నామములో మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నానండి. అందరికీ వందనాలు. ఈ సమయంలో నేను సెప్టెంబర్ పదో తారీఖున ఒంగోలు వెళ్ళాము. అంటే ఎందుకోసం అంటే మా యొక్క సెక్షన్ అధికారి ప్రెసిడెంట్ గారు చార్లెస్ గారు మరియు విజయ చార్లెస్ గారు, వీరు గడిచిపోయినటువంటి ఐదు సంవత్సరాల నుండి మాకు మా సెక్షన్కు అంటే చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం ఈ మూడు జిల్లాలకు ప్రెసిడెంట్గా వారు ఈ ఐదు సంవత్సరాలు పనిచేశారండి. హైదరాబాద్లో యూనియన్ సెక్షన్లో సెక్రటరీ పోస్ట్ ఉన్నతమైనటువంటి పదవికి ఎన్నికయ్యారు. చాలామంది పాస్టర్ వాళ్ళు అందరం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించామండి. తప్పకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ కూడా చెక్ చేయండి. ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వందనాలండి. అమ్మగారు మాట్లాడుతున్నారండి. మా సెక్షన్ యొక్క నెల్లూరు, చిత్తూరు, ఒంగోలు ఈ మూడు జిల్లాలకు అధికారి ప్రెసిడెంట్ అమ్మగారండి. ఆమె మా సారు ప్రెసిడెంట్ గారు. తను మాట్లాడుతూ, అమ్మగారు మాట్లాడుతూ వారి యొక్క బాబు గిఫ్ట్సన్ గురించి మాట్లాడుతుందండి. తను ఎంబీబీఎస్ డాక్టర్ గారు. తను ఎక్కడైతే ఎంబీబీఎస్ చదివాడో అక్కడే ప్రొఫెసర్గా పనిచేస్తూ ఉన్నాడండి. ఎక్కడో అమెరికా దూరదేశంలో ఉంటున్నాడు. అమ్మగారు అంటున్నారు, ప్రభువా మాకు దూరం అయినా కానీ పర్వాలేదయ్యా, కానీ నీ సన్నిధికి మాత్రం దూరం అవ్వకూడదయ్యా. నీ సన్నిధిలో ఒక్కరోజు గడిపి అవకాశాన్ని బాబుకు ప్రార్థించయ్యా అని దేవునికి ప్రార్థిస్తూ ఉన్నాను. నేను ఎల్లప్పుడూ కూడా దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాను అని అమ్మగారు చెప్తున్నారు. ఇదే దేవునికి నేను ప్రతిరోజు చేసేటటువంటి ప్రార్థన, నా బాబు ఎప్పుడు నీ సన్నిధిలో ఉండాలి ప్రభువా అని అమ్మగారు చెప్తూ ఉన్నారు. అయితే అమ్మగారు చేసినటువంటి ప్రార్థన ఫలితంగా దేవుని సన్నిధికి దూరం అవ్వకుండా అక్కడ ఉండేటటువంటి ఒక చర్చి సంఘ పెద్ద గారు ఆ గిఫ్ట్స్ అండ్ బాబు ఉండేటటువంటి రూమ్ దగ్గరికి చర్చికి చాలా దూరం అండి. అయితే తను చర్చికి వెళ్తూ ఉన్నప్పుడు ఆ సంఘ పెద్ద గారు తానే స్వయంగా బాబు దగ్గరకు వచ్చి కారులో వచ్చి బాబును చర్చికి తీసుకువెళ్ళి తర్వాత చర్చి అయిపోయిన అనంతరము తనే భోజనం పెట్టి మరలా కారులో బాబును రూమ్ దగ్గరికి తీసుకొని వచ్చి వదిలిపెట్టి వెళ్ళేవాడని. దేవుని సన్నిధికి వెళ్ళడానికి దేవుడు తన బిడ్డలకైనా సంఘ బిడ్డలను వాడుకొని దేవుని కార్యములు జరిగిస్తాడు. కాబట్టి మా బాబుకు సంఘ పెద్ద చేసినటువంటి ఆ సహాయాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. ప్రతి వారము ప్రార్థనకు వెళ్ళడానికి దేవుడు ఏర్పాటు చేశాడు సంఘ పెద్ద గారిని. ఈ విషయము చాలా చాలా గొప్పది అని అమ్మగారు చెప్తూ ఉన్నారు. ఇంకా అమ్మగారు మాట్లాడుతూ, ప్రెసిడెంట్ గారు, నేను మేమిద్దరం మీ సంఘాలను దర్శించినప్పుడు, మిమ్మలను మేము దర్శించినప్పుడు మీరు మమ్ములను ప్రేమతో ఆహ్వానించారు, ప్రేమతో మమ్మల్ని బాగా చూసుకున్నారు. అందుని బట్టి మీ అందరికీ వందనములని చెప్తున్నారు. మీరు మీ సంఘాల్లో మీటింగ్స్ పెట్టినా మేము అక్కడికి వచ్చినప్పుడు మమ్మల్ని ఆదరించారు, ఆహ్వానించారు. మీరు మా మీద చూపినటువంటి అనురాగమును బట్టి, ప్రేమను బట్టి, మీరు ఇచ్చినటువంటి ఆతిథ్యమును బట్టి మిమ్మల్ని మా యొక్క ప్రేమపూర్వక వందనాలు చెల్లిస్తున్నానని అమ్మగారు చెప్తున్నారు. ఈ ఐదు సంవత్సరములు మా మీద మీరు చూపినటువంటి దేవుని ప్రేమను బట్టి మీకు వందనాలు అంటూ చెప్తున్నారు అమ్మగారు. ఇక్కడ చేరి ఉన్నటువంటి పాస్టర్ గారు మరియు పాస్టమ్మ గారు, మీరందరూ దేవునికి భయపడండి, దేవుని ప్రేమించండి, దేవుని యందు విశ్వాసం కలిగి ఉండండి, ఆయన యందు నమ్మకం కలిగి ఉండండి. అంటే మీ అవసరత అలాగే సేవలో దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని నడిపిస్తాడు. ఈరోజు దేవుడు మాకు ఎలాగైతే ఒక ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చాడో అదేవిధంగా మీకు కూడా ఉన్నతమైనటువంటి స్థానాలను దేవుడు తగిన సమయంలో తగిన కాలంలో దేవుడు మీకు ఇస్తాడు. దేవుడు మాకు ఇచ్చినటువంటి ఈ ఉన్నతమైన యూనియన్ సెక్షన్లో మమ్మలను యూనియన్ సెక్రటరీగా ఎన్నుకున్న విధానాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మా వల్లే దేవుడు మిమ్మల్ని కూడా ఉన్నతమైన ఏదో ఒక రోజున ఉన్నతమైనటువంటి తగిన స్థానాలను మీకు దేవుడు ఇస్తాడు. దేవుడు చక్కటి పరిచర్యను దేవుడు అనుగ్రహించి ఉన్నాడు మీకు. మీరు ఉన్నతమైన దేవుని యొక్క పరిచర్యలో కష్టపడండి. దేవుని కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని దేవుడు తప్పకుండా ఇస్తాడు. దేవుడు మీ పరిచర్యను కష్టాలను చూస్తూ ఉన్నాడు. మీ పరిచర్యను దేవుడు దీవిస్తాడు. మా బాబును ఎలాగైతే గిఫ్ట్స్ అనే విషయంలో దేవుడు తనకు చాలా మేలుతో నింపాడు, ఆశీర్వాదాలు ఇచ్చాడండి. డబ్బుకు ఆశపడకుండా పరిచర్యను జరిగించండి. దేవుడు మిమ్మల్ని మీ పిల్లలను దీవించాలని కోరుకుంటున్నానని అమ్మగారు సెలవిచ్చారు. తర్వాత ఇదిగండి సన్మాన కార్యక్రమం జరుగుతూ ఉంది. పరిశుద్ధ గ్రంథంలో కూడా దేవుడు అధికారులను గౌరవించుడి, రాజులను సన్మానించడం అని సెలవిచ్చాడు కదా. అదేవిధంగా మేము మా సెక్షన్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి ఫస్ట్ చార్లెస్ గారు, వారి యొక్క సతీమణి గారు విజయ మేడం గారు, అమ్మగారిని గురించి చెప్ప అమ్మగారు తమిళ్ అండి, ఆమెకు తెలుగు రాదు. కానీ ఐదు సంవత్సరాలు ఇక్కడికి వచ్చిన తర్వాత తను చాలా చక్కగా తెలుగు మాట్లాడుతుందండి. మాతో తెలుగులోనే స్పీచ్ ఇచ్చింది. అలాగే చీరాల సర్కిల్ నుండి పాస్టర్ గారు అమ్మగారిని అయ్యగారిని సన్మానిస్తూ ఉన్నారండి. వీరు చీరాల సర్కిల్ పాస్టర్స్ అండి. పాస్టర్ గారు పాస్టర్ గారు సాల్వా కప్పి పూలదండ వేసి సార్ వాళ్ళని సన్మానిస్తూ ఉన్నారండి. ఫొటోస్ తీసుకుంటున్నారు. వెంటనే ఎవరైతే సన్మానించారో వారు ఫోటోలు తీసుకుంటున్నారు వరుసగా సెక్షన్స్ వారీగా. అలాగే సారు ఇంకొక వీరు ఒంగోలు సర్కిల్లో పనిచేసిన పాస్టర్ గారు అండి. ఒంగోలు పాస్టర్ గారు వారు కూడా సెలవు కప్పి పూలదండేసి అమ్మగారిని సన్మానించారు. వేసి సన్మానించిన తర్వాత ఫోటోలు తీసుకున్నారు అందరూ. మరొక దండ అమ్మగారికి అయ్యగారికి దండలు బరువు అయిపోతున్నాయండి. పాపం అల్లాడిపోతున్నారు వాళ్ళు, మోయలేక కొన్ని దండలు తీసేశారండి. వేస్తూ ఉంటే కొన్ని తీసేస్తూ ఉన్నారు, బరువు అవుతున్నాయి కాబట్టి. పాస్టర్స్ అండి వీళ్ళందరూ ఫోటో తీసుకుంటున్నారు. నెక్స్ట్ బాబు అండి, స్పైసర్ కాలేజ్ నుంచి వచ్చినటువంటి, స్పైసర్లో ట్రైనింగ్ తీసుకున్నటువంటి బాబు యవనస్తుడు పాస్టర్ గారే. తను కూడా సార్ వాళ్ళకి అభినందనలు తెలిపి సింగరాయకొండ నుంచి వీళ్ళు పాస్టర్ గారు పాస్టర్ గారు అండి. అమ్మగారికి అయ్యగారికి శాల్వా వేసి పూలదండ వేసి సన్మానించారు. తర్వాత వీరు ఫొటోస్ తీసుకుంటున్నారండి సింగరాయకొండ సర్కిల్ నుంచి. అలాగే అదే అండి. తర్వాత సింగరాయకొండ సర్కిల్ నుంచి పాస్టర్ గారండి ఆమె ఆమె కూడా అమ్మగారికి దండ వేసి సత్కరించిందండి. తర్వాత కొన్ని ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారు మధ్య మధ్యలో. చాలాసేపు ఈ యొక్క కార్యక్రమం జరిగిందండి. అయితే నేను ముందు జరిగినట్టు ఇదిగండి మేము వచ్చాము. మా సర్కిల్ అద్దంకి సర్కిల్ అండి ఇది. నేను పాస్టర్ గారు ఆ బొకే ఇస్తున్నాం, అమ్మగారికి అయ్యగారికి బొకే ఇచ్చాము. మేము గజమాలను వేసామండి ఇద్దరికి కలిసి. గజమాలతో అమ్మగారిని అయ్యగారిని సత్కరించాము. అది మా పాస్టర్ గారు పక్కన ఉన్నటువంటి పాస్టర్ గారు, వీరు అద్దంకి సర్కిల్లో ఉన్నటువంటి పాస్టర్ గారు అండి వీరు. అవును, అది అయ్యగారికి దండలు కొంచెం బరువు అయ్యాయని తీసేస్తూ ఉన్నారు. మరలా పాస్టర్ గారు చార్లెస్ అయ్య గారు పాస్టర్ గారిని చేసి ఫోటో తీసుకుంటున్నాడండి. ఇది నేను ఈ సర్కిల్ మా సర్కిల్ పాస్టర్ గారు అండి వీరందరూ. వీరందరూ కూడా ఈ యొక్క మా సర్కిల్లో పనిచేసిన పాస్టర్ గారు సం సంబాబు గారు, అలాగే అరుణ్ కుమారు, తిమోతి పాస్టర్ గారు, అబ్రహాం పాస్టర్ గారు, యేసు పాస్టర్ గారు, ఇంకా చాలామంది ఉన్నారండి. కొంతమంది రాలేదు ఈ ప్రోగ్రాంకి. అయితే దేవుడైతే ఘనంగా చాలా సంతోషంతో ఆనందంతో ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించాడు. సార్ వాళ్ళు ఊహించలేదట ఈ సన్మానం చేస్తారని. కానీ తర్వాత మేము చాలా ఫోటోలు తీసుకున్నామండి. ఈ ఫోటోలన్నీ ఇక్కడ మీకు చూపిస్తున్నాను. నేను, మా పాస్టర్ గారు, తర్వాత మా సర్కిల్ పాస్టర్ గారు, తర్వాత కొన్ని ఫోటోలు తీసుకున్నాం. ఇవి మీకు చూపించాలని నేను వీడియోలో పొందుపరిచాను. ఇంకా లాస్ట్లో అయ్యగారు రెండు మాటలు చెప్పేసి చివరి ప్రార్థన చేశారండి. ఫస్ట్ ప్రార్థన పాటలు అవన్నీ కూడా నేను వీడియో పెట్టలేదు, చాలా లెంత్ అయిపోతుందని. చార్లెస్ అయ్య గారు మా ప్రెసిడెంట్ గారు ప్రార్థిస్తూ ఉన్నారండి. ప్రార్థన చేస్తూ ఉన్నా కానీ నేను కూడా ఫోటోలు తీసుకుంటూ ఉన్నానండి. చాలామంది అందరూ ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు మరలా రాదు, సారు హైదరాబాద్ వెళ్ళిపోతారు కాబట్టి మేము అయ్యగారు ప్రార్థిస్తూ ఉంటే ఫొటోస్ తీసుకునే వాళ్ళు తీసుకుంటూ ఉన్నాము. అయితే చివరిగా అయ్యగారు ప్రార్థన చేసి ముగించారు. ఆ తర్వాత అమ్మగారు స్త్రీలను అందరినీ, పాస్టర్లందరినీ కూడా రండి మనమందరం కలిసి ఫోటో దిగుదామని అందరినీ పిలిచి మేము అందరం నిలబడ్డామండి. నిలబడి కొన్ని పిక్స్ తీసుకున్నాము, ఫొటోస్ తీసుకున్నాము. అదిగోండి నేను నేనైతే నా ఫోటో వేరే పాస్టర్ గారికి ఇచ్చానండి ఫొటోస్ తీయమని. నా ఫోన్ వైపు నేను చూస్తున్నానండి, చూడండి ఎలా నేను వేరే వైపు చూస్తూ ఉన్నాను. అవునండి, చాలా మంచిగా దేవుడు ఘనంగాను మర్యాదగాను క్రమంగాను ఈ యొక్క సన్మాన కార్యక్రమాన్ని దేవుడు జరిపించినందుకే దేవునికి వందనాలు చెల్లిస్తున్నానండి. ఈ యొక్క వీడియో చూసినటువంటి మీరందరూ కూడా తప్పక మా కోసం, మా సంఘం కోసం ప్రార్థించండి. అందరికీ వందనాలు.